Hi friends, this is Sridevi Reddy. Welcome back to my channel. So అందరికీ ముందుగా సండే, హ్యాపీ సండే. సో నేనైతే మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత టీ పెట్టేసుకొని టీ తాగుకుంటూ నా వీడియో అయితే షెడ్యూల్ చేశాను. సో వీడియో చూసుకుంటూ టీ తాగుతున్నాను అనమాట. టీ తాగిన తర్వాత మా పక్కన చెట్లకు పువ్వులు ఉంటే పువ్వులు అయితే కోసుకొచ్చాను. తర్వాత వచ్చేసి మా హస్బెండ్ పూజ చేసేస్తారు. ఇల్లు అంతా కూడా నేను క్లీన్ చేసేసాను. తను వచ్చేసి పూజ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను పని అయితే స్టార్ట్ చేశాను సండే రోజు. ఫస్ట్ మార్నింగ్ అయితే ఇంకా రాగి జావా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎలాగో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వేరొక గిన్నె తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకొని ఒక 2 స్పూన్స్ మనకి ఎంత రాగి జావ కావాలో అంత పిండి అయితే కలుపుకొని వాటర్ మరిగిన తర్వాత దాంట్లో పోసేసేయాలన్నమాట. తర్వాత సిమ్లో పెట్టి మంచిగా మరిగించుకోవాలి ఒక 10-15 మినిట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు లంచ్ వచ్చేసి చోలే చేస్తున్నా అనమాట. సో వైట్ శనగలు ఉంటాయి కదా, ఇవి కాబూలీ శనగలు అంటారు. సో వీటికంటే కూడా మనకు బ్లాక్ శనగలు అయితే చాలా మంచిది హెల్త్కి. బట్ పిల్లలకు ఇవే ఇష్టం ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఎక్కువ వరకు ఇవే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయితే ముందుగా దీంట్లో అయితే రాత్రి శనగలు నానబెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మంచిగా 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత ఒక కుక్కర్లో అన్నీ ఇంకా గరం మసాలా అయితే యాడ్ చేశాను. చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా, బగారాకు ఇవన్నీ వేసేసి కుక్కర్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకు రాగి జావ అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత కుక్కర్ అయితే విజిల్ పెట్టేస్తున్నా అనమాట. మనము ఒక విజిల్ వచ్చి 20 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది సిమ్లో ఉంచుకుంటే. నెక్స్ట్ వచ్చేసి రాగి జావ అనేది చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకొని తాగాలనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక 3 స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగుకు ఎంత కావాలో అంతే సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను జావాలో కూడా కొంచెం సాల్ట్ అనేది వేసేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. సో మేమైతే మజ్జిగతో తీసుకుంటాం అన్నమాట.
మజ్జిగ అనేది పలచగా చేసేసుకొని ఇంకా దాంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనకు రాగి జావ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీ. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా చేస్తారు దీన్ని కూడా. మా అత్తయ్య అయితే ఒక రకంగా చేస్తుంది. సో నాకు నా టేస్ట్కు బట్టి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మన రాగి జావ రెడీ అయిపోయింది. సో ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ లాగా ఇది తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి 11 కల స్ప్రౌట్స్ తీసుకున్నాను. మామూలుగా రెగ్యులర్గా అయితే మార్నింగే స్ప్రౌట్స్ తీసుకొని 12 o'clock అట్లా రాగి జావ అయితే తాగుతాను. సో దాని తర్వాత ఇంకా ఈరోజు హెన్నా అయితే పెట్టుకుందామని కలుపుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అక్కడ శనగలు బాయిల్ అవుతున్నాయి కదా, సో ఇప్పుడు వచ్చేసి శనగలకు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి వేసాను. మనకు శనగలకు సరిపడా అంత ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి వేసేసి ఫస్ట్ ఇది పేస్ట్ చేసుకుందాము. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమాటా చేసుకోవాలి. రెండు కూడా ఒకటే దగ్గర కూడా చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి అనమాట. సో ఇలా నాకు మంచిగా అనిపిస్తుంది టేస్ట్, అందుకోసం అనేసి నేనైతే ఇలా చేస్తాను. ఇక్కడ ఒక 2 ఉల్లిపాయలు, 3 టమాటోస్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ శనగలు వచ్చేసి ఒక పావు కేజీ కంటే కొంచెం తక్కువ ఉంటాయి అన్నమాట. ఈరోజు వచ్చేసి నేను కుండలో కుక్ చేస్తున్నాను. కుండ అనేది మంచిగా వేడెక్కిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు అయితే ఖచ్చితంగా చిటపట మనాలి, ఎందుకంటే అవి సరిగ్గా వేగకపోతే పేగులకు పట్టేస్తాయి అనేసి కూడా అంటారు. సో అందుకోసం అనేసి చిటపట మన్న తర్వాత ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసాను. అల్లము వెల్లుల్లి అండ్ ఉల్లిగడ్డలు రెండు ఒకటే దగ్గర మిక్స్ చేశాను కాబట్టి ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ అనేది వేసేస్తున్నాను ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి టమాటా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి కొంచెం కుక్ అయ్యేంత వరకు మూత అయితే పెట్టుకోవాలి.
ఎందుకంటే కొంచెం పచ్చి స్మెల్ అనేది పోతుందన్నమాట. పోయిన తర్వాత దీంట్లో వచ్చేసి కారపొడి, ఉప్పు అంటే మన టేస్ట్కి తగినంత వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఇది గరం మసాలా, కొంచెం కసూరి మేతి, ఇదైతే కంపల్సరీ మస్ట్ అనమాట. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అని చెప్పాలి. కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర అనేది వేయించి పొడి చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో నేను ఒక స్లిప్కు పేరు రాసుకొని ఇంకా దాంట్లో పెట్టుకుని అదే పొడిలో పెట్టేసేసుకుంటాను. ఎందుకంటే నా దగ్గర రకరకాల పొడులు నేను చేసుకుని పెట్టుకుంటాను కాబట్టి ఒక్కోసారి మర్చిపోతానేసి వాటికైతే స్లిప్పులు రాసి పెట్టేసేసుకుంటాను, బాటిల్లో వేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా అది అనేది బాయిల్డ్ అవ్వాలి. ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిన తర్వాత మనము ఉడకబెట్టుకున్నాం కదా, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒక 20 మినిట్స్ సిమ్లో పెడితే కరెక్ట్గా ఉడుకుతుందన్నమాట. లేదు అనుకుంటే ఎవరు కుక్కర్ని తగ్గట్టు వాళ్ళు విజిల్స్ అయితే వేయించేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసి మూత అయితే పెట్టేసేసుకోవాలి. సో మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈజీగా మనకు ఈ చోలే కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 5 to 10 minutes వరకు అయితే కుండలో వండుతున్నాం కదా, అది బాయిల్ అవుతూనే ఉంటుంది, అదే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు జీరా రైస్ చేశాను కాంబినేషన్గా. అండ్ ఇంకోటి ఏంటంటే కుల్చా, సూపర్ కాంబినేషన్ చోలే కుల్చా మనకు కోటిలో గోకుల్ చాట్లో దొరుకుతుందన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మన ప్లేటింగ్ అనేది రెడీ చేస్తున్నాను. వంట చేయడం ఎంత ఇంపార్టెంటో ప్లేటింగ్ సర్వింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అని నేనైతే అనుకుంటాను. నేను తిన్నా పక్కన వాళ్ళకి పెట్టినా ఇదే విధంగా సర్వ్ చేస్తాను.
నేను మీతో షేర్ చేసుకుందాం అనేసి ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఒక మంచి వీడియో అయితే షూట్ చేశాను. సో అది అయిపోయిన తర్వాత కాసేపు మంచిగా లంచ్ చేసి రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఈ వీడియో అంటే దీని గురించి చాలా వస్తున్నాయి కమెంట్స్ ఇన్స్టాగ్రామ్లో దీంట్లోనూ. సో అందుకోసం అనేసి ఇంకా చూపిద్దాము అనేసి మళ్ళీ నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అంటే మొన్న ఉగాది రోజు కట్టుకున్న శారీ అండ్ బ్లౌజ్ గురించి అనమాట. అక్క వర్క్ అయితే క్లియర్గా నీట్గా కనిపించట్లేదు అనేసి అన్నారు. అండ్ అంతకుముందు కూడా సేమ్ ఇదే బ్లౌజ్ గురించి నేను అనుకుంటా, నేను వీడియో స్టార్ట్ చేసిన కొత్తలో ఈ బ్లౌజ్ చూపించాను. సో మళ్ళీ మొన్న చాలా ఇయర్స్ తర్వాత, ఒక 3-4 ఇయర్స్ తర్వాత మొన్న ఉగాది రోజు వేసుకుంటే మళ్ళీ కమెంట్ అనేది వచ్చిందనమాట. సో ఫస్ట్ అయితే ఆ బ్లౌజ్ గురించి చూపించేస్తాను. చూపించిన తర్వాత నేను బ్లౌజ్ అయితే ఇది, దీన్ని క్లియర్గా ఉంది అనుకుంటున్నా. సో ఇలా వస్తుంది. ఇది లంబాడీ వర్క్ అంటారు. చాలా ఈజీ ఈ వర్క్. కుట్టడం చూపించమంటే కూడా వీడియో చేస్తాను. ఆల్రెడీ కూడా చేసి ఉన్నాను దీని గురించి. ఈ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా పాతదనమాట. నాకు తెలిసి ఒక 10 ఇయర్స్ కూడా అయిపోయి ఉంటుంది. కానీ మెటీరియల్ అయితే చాలా బాగుంది. మా ఫ్రెండ్ వాళ్ళ కోడల్ బోటిక్ అనమాట, శ్రీనగర్ కాలనీలో అక్కడ కుట్టించాను. సో హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. దీన్ని ఇదైతే ఒక 4-5 శారీస్ మీద అయితే వాడేసే ఉంటా. క్లియర్గా కనిపించింది అనుకుంటా. యాంకర్ థ్రెడ్స్, ఇది అడ్రస్ కూడా అడుగుతున్నారు చాలామంది. మీరు గూగుల్లో కోటిలో ఆంధ్ర మహిళా హార్ట్స్ అని సెర్చ్ చేస్తే ఈజీగా మీకు లొకేషన్ అనేది వచ్చేస్తుందండి. నాకు వీలైతే కనుక నేను అక్కడ వీడియో షూట్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. బట్ ఏంటి అంటే ఈ ఎండలకు బయటికి వెళ్ళాలంటే కొద్ది కష్టం కదా. సో అందుకోసం అనేసి ఇంకా వెళ్ళడం కొద్ది కష్టము. ఒకవేళ వెళ్తే మటుకు ఖచ్చితంగా షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ బ్లౌజ్ గురించి అయితే చాలా వచ్చాయి, చూపించట్లేదు అనేసి. సో అందుకోసం అనేసి చూపిస్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ ఏమో ఇలా, అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా, అంతే అండి. మొత్తం యాంకర్ థ్రెడ్స్. ఇది లంబాడి మిర్రర్స్ అంటారు. తులము 10 రూపీస్ అలా ఉంటాయి. అన్నీ అక్కడే తీసుకున్నాను. సో బ్లౌజ్ అయితే ఇది. శారీ వచ్చేసి ఇదన్నమాట. ఇది పోచంపల్లి ఇకత్ స్టైల్, కాకపోతే దాంట్లో సెమీ ఉంటుంది కదా, సో ఆ వర్షన్ ఇది. ఈ శారీ వచ్చేసి నాకు 23 are 2500 మధ్యలో వచ్చింది. చాలా ఇయర్స్ అయింది అప్పటి శారీ అన్నమాట. సో ఈ శారీ గురించి స్పెషల్గా ఇప్పుడు నేనైతే వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే క్లియర్ అయింది అనేసి అనుకుంటున్నాను. బ్లౌజ్ గురించి చాలామంది అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. సో ఇక ముందు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. వర్క్స్ కూడా మంచి మంచివి చూపించడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు వసంత నవరాత్రులు కాబట్టి నాన్ వెజ్ తినట్లేదు. సో ఈ 9 డేస్, ఈరోజు సండే నేను వీడియో షూట్ చేస్తున్న రోజు మంచి రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. చోలే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. సో ఆ రెసిపీ అనేది ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. చాలా రోజులు అయింది కదా, వ్యూస్ అయితే చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయి. సో పర్లేదు, మళ్ళీ రెగ్యులర్గా పెడుతుంటే పికప్ అయిపోతా అనేసి అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మరీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. బాయ్.